నమస్తే, welcome to Swecha TV. So ప్రస్తుతం నాతో పాటు అయితే బేతి సుభాష్ రెడ్డి అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఏదైతే సంవత్సర కాలం ఈటల గారు ఎంపీ మల్కాజ్గిరిగా పనిచేశారో ఎలా ఉంది ఆయన పనితీరు అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో సార్ చెప్పండి, ఏంటి ఎలా ఉంది ఈటల గారి పనితీరు?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈటల రాజేందర్ గారు ఎంపీగా ఇక్కడ వచ్చిన తర్వాత ఒక వ్యక్తిగా గతంలో కమలాపూర్లో చేసిన ఎమ్మెల్యేగా అక్కడి ప్రజలు కూడా మొన్న రీసెంట్గా అక్కడికి పోవడం జరిగింది. పోయినప్పుడు అప్పుడు ప్రజలు కూడా ఏడుస్తూ ఉన్నారు, మా నాయకుని ఊడగొట్టుకున్నాం మేమని చెప్పి ఎక్కడ పోయినా కూడా ఏడుస్తూ ఉన్న సందర్భాలు చూసినాం. మీ నాయకుడు మీకు పోయినప్పుడు కూడా మాకు మాత్రం మంచి నాయకుడు వచ్చిండమ్మా, మాకు మల్కాజ్గిరి పార్లమెంటు మంచి నాయకుడు వచ్చని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది. అటువంటి నాయకుడు ఉద్యమ చాచరుగా, నేను కూడా ఉద్యమ బాటలో తనతో పాటు ఉన్నా కాబట్టి ఉద్యమం అప్పుడు కూడా అతను ఎక్కడ పిలిచినా కూడా మా ఉప్పల్ నియోజకవర్గంలో ఏ ప్రాంతానికి ధూమ్ధామ్ ప్రోగ్రాం కానీ జెండా ఆవిష్కరణ కానీ ఏ ప్రోగ్రాం పిలిచినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా అటెండ్ అయ్యి ఎవరిని నొప్పియకుండా మంచి మనస్తత్వంతో ముందు పోయిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు. అటువంటి మనస్తత్వం గల వ్యక్తిని ఇబ్బంది పెట్టి బయట పోయిన సందర్భంలో మరి 4-5 ఏళ్ల క్రితం బీజేపీ పార్టీలో చేరడం, చేరినాక పార్టీకి అనుకూలంగా పనిచేసే సందర్భంలో గతంలో కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా ఎమ్మెల్యేగా గెలిచే సందర్భం ఉన్నది. తర్వాత మరి ఇక్కడ ఎంపీగా వచ్చిన తర్వాత 4 లక్షల పైచిలకు దాదాపు 3,91,000 పైచిలకు మరి మెజార్టీతో గెలిచిన వ్యక్తి అంటే మామూలు వ్యక్తి కాదు. మోడీ గారు 10 సంవత్సరాలుగా చేసిన కార్యక్రమంలో భాగంగా బ్రహ్మాండంగా మోడీ గారు చేసిన కార్యక్రమం చెప్పుకుంటూ దాని తోడుగా ఈ వ్యక్తి కూడా మంచి వ్యక్తి, ఒక బీసీ నాయకునిగా మంచిగా ఎదిగే వ్యక్తిగా ఉన్న సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన మరి చాలామందిని కూడా మాలాంటి వాళ్ళని కూడా పార్టీకి మరి తీసుకొచ్చిన సందర్భం ఉండదు. మేము కూడా అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉంటుంది. మరి ఎంపీ గారి ఎలక్షన్లో మేము కూడా రావడం, మాలాంటి వాళ్ళు కూడా రావడం కూడా కొంత అయింది. ఓవరాల్గా మొత్తం మీద బ్రహ్మాండమైన మెజార్టీతోటి వచ్చిన గెలుపుగా గెలిచిన తర్వాత ఏ ఒక్క కార్యక్రమం తీసుకున్నప్పుడు కూడా ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమంలో తప్పులు తడకగా ఉన్న సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మరి మూసీ పరివాహక ప్రాంతాన్ని డెవలప్ చేస్తామని చెప్పేసి ఆ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఇండ్లని కూలగొట్టే ప్రయత్నం చేయడం, ఆ ఇండ్లన్నీ కూలగొట్టే ప్రయత్నంలో పేద ప్రజలు ఉండేది, వాళ్ళను షెల్టర్ చేయకుండా ఇండ్లు కూలగొట్టే ప్రయత్నం చేసి అక్కడ ఏదో కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టిద్దామనే ఆలోచన చేస్తున్నారు. దాన్ని కాకుండా మూసీ ప్రక్షాళనకు బీజేపీ వ్యతిరేకం కాదు. మూసీ ప్రక్షాళన చేయాల్సింది. ప్రక్షాళన అనేది కింద ఉన్న డెత్ ఉన్న రీసెల్టింగ్ అంతా తీసేసి దాన్ని ఎడ్జ్ టు ఎడ్జ్ క్లియర్ చేసిన తర్వాత ప్రజలకు ఎట్లా అనుకూలంగా ఉన్నది, వాళ్ళని ఏమి చేయాలి, వాళ్ళకు ఎంత అంటే వాళ్ళ ప్రాపర్టీ ఎంత ఉన్నది, దానికి ఎట్లా చేయాలి దాని మీద ప్రభుత్వం ఆలోచించి వాళ్ళని షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా ఏ నోటీసు ఏది లేకుండా కూలగొట్టే ప్రయత్నం చేస్తే ఈటల రాజేందర్ గారు మోహన్ నగర్ అని ఒకటి ప్రాంతం ఉంటుంది ఎల్బీ నగర్ ప్రాంతంలో, అదేవిధంగా మా ఉప నియోజకవర్గం వచ్చే కేసీఆర్ నగర్ అన్న ప్రాంతం ఉంటుంది. ఈ రెండింటిలో కూడా ధర్నాలు చేసి మరి రాత్రులు పడుకొని దాన్ని అడ్డుకున్న సందర్భం ఈటల గారి ద్వారానే అయింది. వందల మంది పోలీసులు వచ్చినప్పుడు ఏది వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం చేసే పని తప్పుల తడక ఏదైతే చేస్తుందో దాన్ని వ్యతిరేకించే రకంగా ఈటల రాజేందర్ గారు చేసిన సందర్భాన్ని కళ్ళకు కట్టినట్టుగా కనబడదు. అదేవిధంగా హైడ్రా అని చెప్పేసి చెరువులు కుంటలల్లో ఉన్న గతంలో 40 ఏళ్ళ కింద 50 ఏళ్ళ కింద కట్టుకున్న ఇళ్లను కూలగొట్టడం, ఇప్పుడు కట్టేటివన్నీ కడుతుంటే కూడా ఊరుకోవడం, ఇవన్నీ చేసే సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్లకు ఎందుకంటే రియల్గా హైడ్రా చేయాల్సిన పనులు ఏమున్నాయి, దాంట్లో ఏవి గతంలో పట్టాలు ఉన్నాయి, ఏవి చెరువులు ఉన్నాయి, ఏవి కుంటలు ఉన్నాయి, అవి పరిగణనకు తీసుకోకుండా డైరెక్ట్ అటాక్ చేసి కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా మరి సీరియస్గా తీసుకొని ఒక ఆమె ఇక్కడ కూకట్పల్లిలో ఒక ఆమె కూడా అడ్డుపడ్డ సందర్భాన్ని చూసుకున్నాం. అటువంటిది కూడా మరి ఎదుర్కొని దాన్ని కూడా అడ్డాన్ని కూడా మరి ఎదుర్కొన్న సందర్భం ఈటల రాజేందర్ గారు చేసిన సందర్భం. అదే రకంగా ఒక పట్టా ల్యాండును, ఒక ల్యాండును ప్రైవేట్ వ్యక్తుల ల్యాండును కబ్జాలు చేసుకుంటా దానికి గూండాలను పెట్టుకొని అమ్ముకునే ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ ఘట్కేసర్ ప్రాంతంలో చేస్తున్న సందర్భం కూడా ఎదుర్కొని ఆ గూండాలను తరిమి కొట్టిన సంగతి కూడా మీరు కట్లగడ్డ చూసినారు. అంటే ఏదైనా పేద ప్రజలకు ఉపయోగపడే పని దాన్ని పేద ప్రజలకు అందించే దశలో ముందంజలో వండుకుంటూ పేద ప్రజలు అందుబాటులో ఉంటూ 24 గంటలు పేద ప్రజల పక్షాన్నే రాత్రి పొద్దున తిన్నా తినకుండా రాత్రి 12 ఒకటైనా కూడా ఇంటికి చేరుకునే ప్రయత్నం చేసినారు. ఉన్నంతసేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రజలనే ఉండాలి, ప్రజలతో మమేకం కావాలనే దాని మీద మరి మా మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మన్ననలు పొందిన వ్యక్తి. అదే రకంగా కూడా బడ్జెట్లు కూడా ఎక్కడెక్కడి నుంచి ఏమేమి బడ్జెట్స్ వస్తాయని చెప్పి డివిజన్ల వారీగా మరి కాన్స్టిట్యున్సీ వారీగా కూడా బడ్జెట్ను కేటాయించి ఆ బడ్జెట్ను కూడా లొకేట్ చేసి అందరికీ అందుబాటులో తీసుకొచ్చి అందరికీ సహకరించిన వ్యక్తిగా మరి ఈటల రాజేందర్ గారు పేరుగాంచుకున్నారు. గత సంవత్సర కాలంలోనే ఎంతో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఈటల రాజేందర్ గారు. మరి అటువంటి వ్యక్తికి సంవత్సర కాలం నిండిన సందర్భంగా రేపు 22 తారీఖు నాడు కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. అదేవిధంగా 11 సంవత్సరాలు నిండిన సందర్భంగా మోడీ గారి ప్రభుత్వంలో చేసిన పనులన్నింటినీ కూడా మరి గతంలో చూసినాం. 370 ఆర్టికల్ తీసుకున్నా, మరి మహిళా బిల్లును తీసుకున్నా, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వెనుదిరగని వెన్నుదిరిగిన వ్యక్తిగా మోడీ గారిని గ్రహించి మరి వారి సారథ్యంలో 11 సంవత్సరాలు ఎట్లయితే పరిపాలన సాగిందో దాన్ని కూడా మరి ఫ్లెక్సీల ద్వారా అదేవిధంగా వాటి ప్లే చేసుకుంటూ వాటిని అన్ని కూడా తీసుకుపోయే రకంగా మరి ముందు పోతా ఉన్నాం. ఆ రోజు 22 తారీఖు నాడు వారందరూ కూడా ఉప్పల్ నియోజకవర్గ ప్రజలంతా కూడా మరి అదేవిధంగా మల్కాజిగిరి పార్లమెంట్ ప్రజలంతా కూడా వచ్చే రకంగా దాన్ని కార్యరూపాన్ని చెప్పగలుగుతున్నాం.
ఏదైతే ఎలక్షన్స్ వస్తున్నాయో జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానివ్వండి, తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్, సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ ఎలక్షన్స్లో కూడా టార్గెట్ చేసుకొని 9 రోజుల్లో 90,000 కోట్లు రైతు భరోసా అనేది నిజంగా పాసిబుల్ అవుతుందా?
బడ్జెటే లేదు, జీతాలు ఇవ్వడానికే డబ్బులు లేవని చెప్తున్న ప్రభుత్వం 90,000 కోట్లు ఇచ్చి రైతులను ఆదుకుంటున్నామంటే ఏం చేసిన సంవత్సరంన్నర కాలం నుంచి ప్రభుత్వం రైతులకు ఏమి ఇచ్చినాం ఇప్పటిదాకా? ఏదో ఒకటి రైతు బంధు ఇవ్వలేను.
అంటే వడ్లు ఇచ్చారు కదా, వడ్లకి సన్నొడ్లకి 500 బోనస్ అని చెప్పారు, ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. స్టేట్ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ని ఇస్తున్నారు, మీరు ఇచ్చింది ఏం కాదు.
అవి ఇచ్చానని చెప్పుకుంటున్నారు కదా.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఇస్తారు. మరి కిలో బియ్యానికి 5 రూపాయలు కూడా 5 కిలోల చొప్పున కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్సే. వీళ్ళు చేసిన కొత్త చేసిన ఏం లేదు, బడ్జెటే లేదు, ఒట్టికుంట్ల కాడ వండుకున్నామని మీరే చెప్తున్నారు. మరి ఏ రకంగా ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఏమమ్మి ఇస్తున్నారు, ఏ రకంగా మీ బడ్జెట్ వచ్చిందని కూడా ప్రజలు విపులీకరించాల్సిన అవసరం ఉన్నది. అది లేకుండా ఎప్పుడంటే
అంటే ఏ ఏ జిల్లాలకు ఎంత కేటాయించామో కూడా మేము ఖచ్చితంగా అన్ని బయటికి తీస్తామని చెప్పి చెప్పారు కదా.
ఇది తీయమండి, రిపోర్ట్ తీయమండి. రిపోర్ట్ తీసి ఏ జిల్లాకి ఎంత కేటాయించారు, ఎక్కడి నుంచి ఆ బడ్జెట్ వచ్చింది, ఆ బడ్జెట్ ఎట్లా లొకేట్ అయింది, మీకు మీరే చెప్తారు బడ్జెట్ లేదు మా దగ్గర రూపాయి లేదు ఇయ్యంపు అని చెప్పి మొన్న అధికారులందరూ కూడా ఎన్జిఓస్ కూడా మీరు బడ్జెట్ టీఏడిఏలు కూడా ఇవ్వకుండా పంపిన సందర్భం ఉంది. ఆర్టీసీ కార్మికులు రోడ్ల పాలు చేసిన సందర్భం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఈ రైతులకు ఇస్తామని అంటున్నారు కదా, ఏ రకంగా ఇస్తున్నారు? నాకు తెలిసి నిన్న మొన్నటి కాలంలో ఒక ఎకరంకు పడ్డదని తెలుస్తుంది. నువ్వు మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నా నేను మొత్తం ఇస్తా, 12,000 చొప్పున ఇస్తాను అంటున్నావు, 15,000 ఒప్పుకున్నావు, 12,000 ఇస్తా అంటున్నావు, 12,000 ఒక ఎకరంకే పడ్డాయని చెప్తున్నావు, మిగిలిన ఎకరాలకు ఎవరు ఇస్తారు? అంటే ఎలక్షన్లను మభ్యపెట్టడానికి ఎలక్షన్లో పోయి మేము ఇస్తున్నాం అని చెప్పి ఒక ఎకరానికి ఇచ్చి మేము ఇస్తాం చూడు అని చెప్పడానికి చెప్పుకుంటూ ఎలక్షన్లో గెలవ ప్రయత్నం చేయబోతున్నాం. అది ఎవ్వరు కూడా ప్రజలు ఇలా హర్షించరు. ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వారు వైపే మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇలా దేశ రాజకీయాలన్నీ కూడా మోడీ గారు చేపట్టే కార్యక్రమంలో, మోడీ ప్రభుత్వం చేసే కార్యక్రమం కూడా భారతీయ, ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు పరిపాలించి వాళ్ళ ఫ్యామిలీకే చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్నది మంత్రులకే సహాయపడే రకంగా ఉన్నది. కాబట్టి ఎవరు సామాన్య ప్రజలకు ఎక్కడ కూడా బడ్జెట్ లేదు, ఎక్కడ కూడా ఇవ్వట్లేదు, ఇది ఇయ్యరు కూడా, ఇచ్చే పరిస్థితులు ఏమని మీరే చెప్తారు. కాబట్టి ఇది కూడా ఎలక్షన్ల కోసం మీరు ఏదైతే చేస్తున్నారో ఇలా ప్రజలు అన్నీ గ్రహిస్తూ ఉన్నారు. ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. పనిచేసే వాళ్ళకే మేము ఓట్లేస్తామని చెప్తా ఉన్నారు.
అవినీతి కుంభకోణాలు కూడా బయట పెడుతున్నారు కదా. అటు బీఆర్ఎస్ గతంలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే అవినీతి కుంభకోణాలు ఉన్నాయో, కాళేశ్వరం కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, లేకపోతే ఈ కార్ రేస్ ఫార్ములా కానీ, ఇట్లా ప్రతి ఒక్కటి బయట పెడుతున్నారు కదా.
అవినీతి అనేది ఎక్కడ జరిగింది అనేది ప్రభుత్వం, అధికారులు, వారి బడ్జెట్ మన క్లియర్ ఈటల రాజేందర్ గారు చెప్పిండ్రు, క్లియర్ చెప్పిండ్రు.
ఎస్.
దాంట్లో నేను కూడా పోయినా, అక్కడ జడ్జి గారు ప్రశ్నించేటప్పుడు నేను కూడా అక్కడ కూర్చున్న సందర్భం ఉండేది. వారు క్లియర్గా చెప్పిన సందర్భం ఇది ఫైనాన్స్ కమిటీకి, ఫైనాన్స్కు సంబంధించింది కాదు, ఫైనాన్స్ సంబంధించింది ఏముంటుంది, బడ్జెట్ లొకేట్ చేసి ఇవ్వమని చెప్పి ఆ కమిటీ నిర్ణయించి పంపిస్తే దానికి ఫైనాన్స్ ఇచ్చే బాధ్యత ఉంటుంది తప్ప దీని ఫైనాన్స్కి ఏం సంబంధం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అకౌంట్ సెక్షన్ ఉంటుంది, అకౌంట్ సెక్షన్ ద్వారానే పోతాయి, అదంతా కూడా దాన్ని కూడా ఆడిట్ కార్యక్రమం ఉంటుంది, అంతా కూడా ఆడిట్ ద్వారా పోతాయని చెప్పి క్లియర్ కట్ చెప్పిండ్రు. అది అధికారులు ఏం చేసిండ్రు అనేది తీయండి, తీసి దాన్ని నిజంగా ఏది ఉందో పరిగణలోకి తీసుకొని చేయండి. ఏదో మరి మనుషుల మీద ప్రజలలో మంచి పేరు తెచ్చుకుంటూ ప్రజల మంచి మద్దకే పోతున్నాడు కాబట్టి ఈయన మీద ఏదో బురద అల్లాలే. గతంలో ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, ఇప్పుడు బీజేపీలో ప్రశ్నిస్తుడు కాబట్టి బీజేపీ